హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza Rajadhani Properties. ఈరోజు మనకి సిటీ ప్రైమ్ లొకేషన్ కార్పొరేషన్ ఏరియాలో 2 ఫ్లోర్ ఇండిపెండెంట్ హౌస్ సేల్కి వచ్చిందండి. New building, so semi furnished building, చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చింది. ప్లాన్ అప్రూవల్ ఉంది, మీకు 100% లోన్ రావడానికి అవకాశం ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే పూర్తిగా ఈ వీడియోని చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి. మాకు రజా ప్రాపర్టీ విజయవాడ అని ఇంకొక యూట్యూబ్ ఛానల్ కూడా ఉందండి. అందులో 1150కి పైగా ప్రాపర్టీ వీడియోలు చేసాం, 45,000 పైగా సబ్స్క్రైబర్స్ ఉన్నారు. సో ఆ ఛానల్ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఆ ఛానల్ కూడా ఫాలో అవుతూ ఉండండి. సో ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఈ ఎక్సలెంట్ ఎలివేషన్ కలర్ఫుల్ పెయింటింగ్తో ఉన్న ఈ హౌస్ మనకి సేల్కి వచ్చిన 2 ఫ్లోర్ బిల్డింగ్ అండి. న్యూ హౌసు, ఇళ్ల మధ్యలో ఉన్న హౌసు, ఇంటి ముందు రోడ్డు 33 అడుగుల రోడ్డు. సో మనకి ఎంట్రన్స్ ఇక్కడ ఐరన్ గేటు. సో ఇక్కడ మనకి పడమర ఫేసింగ్లో ఉండే బిల్డింగు. సో ఇక్కడ మనకి మెట్లు అయితే వచ్చినాయి పైకి వెళ్ళడానికి. మెట్ల కింద చిన్న స్టోర్ రూమ్ వచ్చింది, గ్రౌండ్ బోర్ ఉందండి ఇక్కడ. ఇక్కడే మనకి కరెంట్ మీటర్ ఉంది. ఇక్కడ మనకి ఎంసీబీ బోర్డు కూడా వచ్చింది, చిన్న స్టోర్ రూమ్ లాగా ఇచ్చారు, దీనికి గేట్ కూడా ఇచ్చారు. సో ఎంట్రన్స్ మనకి ఇక్కడ ఐరన్ గ్రిల్ గేట్ ఇచ్చారు. ఇది బైక్ పార్కింగ్ లాగా యూజ్ చేసుకోవచ్చు. మనకు ఒక బాల్కనీ లాగా ఇది క్యారిడార్ ఏరియా. ఇంటి చుట్టూ కాంపౌండ్ వాలు, మనకి ఐరన్ గ్రిల్ కూడా ఉందండి సేఫ్టీగా. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగు. ఎంట్రన్స్ మనకి ఇక్కడ డబుల్ డోర్ ఇచ్చారు. పైన అంతా పిఓపి సీలింగు, కలర్ఫుల్ లైటింగు, మంచి డిజైన్ ఇచ్చారు, చాలా బాగుందండి. రోప్ లైటింగ్ కూడా పాయింట్ ఇచ్చారు. ఎదురుగా ఇక్కడ హాల్కి టీవీ యూనిట్ కబోర్డు. సో ఇది హాల్ స్పేస్ అనమాట. కలర్ఫుల్ పెయింటింగ్ వచ్చింది, గోడలన్నీ కూడా వాల్ కేర్ చేస్తున్నాయి. నెక్స్ట్ ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది మాస్టర్ బెడ్రూము. ఇందులో కూడా మంచి సీలింగ్ డిజైన్ ఇచ్చారు. ఇందులో కూడా కలర్ఫుల్ లైటింగ్ వస్తుంది. వుడ్ కబోర్డ్స్ అన్నీ కూడా చేస్తున్నాయి. ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగు. సో చూస్తున్నారు కదా, ఇందులో మనకి అటాచ్డ్ బాత్రూమ్ అయితే వచ్చిందండి. ఇదంతా కూడా హాల్ కమ్ డైనింగ్ లాగా. ఈ పక్కన ఇది సొందండి, ఉత్తరం సొందు. సో నెక్స్ట్ ఇక్కడ ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అనమాట. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇందులో మనకి అటాచ్డ్ బాత్రూమ్ వచ్చింది. ఇది అటాచ్డ్ బాత్రూము, వెస్టర్న్ కమోడ్ వచ్చిందండి. సో చూస్తున్నారు కదా, హౌస్ అంతా కూడా కంప్లీట్ అయిపోయిందండి, ready to move house. Next ఇక్కడ ఇది వంటగది. ఇది వంటగది. వంటగదిలోనే మీకు ఫ్రిడ్జ్ పాయింట్ కూడా వస్తుంది. అటకు కూడా వుడ్ కబోర్డ్ చేస్తున్నాయి. మీకు ఎగ్జాస్ట్ ఫ్యాన్ పాయింట్ వచ్చింది. గ్యాస్ కట్ అంతా కూడా గ్రానైట్ ఇచ్చారు. సో ఇక్కడ మనకి వుడ్ కబోర్డ్స్ అయితే చేసలేవు, సిమెంట్ ట్రాక్స్ అయితే ఉన్నాయి. పైన అయితే వుడ్ కబోర్డ్స్ ఉన్నాయి మళ్ళీ. నెక్స్ట్ ఇది తూర్పు ఉందండి. ఇక్కడ మనకి గ్రౌండ్ బోర్ ఉంది. సో ఇక్కడ అంతా కూడా మనకి టైల్స్ ఫినిషింగ్ ఇచ్చారు, గోడ అంతా కూడా. ఇక్కడే మనకి washing machine point, wash basin point వచ్చింది, గ్యాస్ లైన్ కూడా వచ్చింది. ఇండియన్ బేషన్ వచ్చిందండి. ఇక్కడ మనకి పై వరకు టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. పైన మీకు గ్రేజర్ పెట్టుకోవడానికి అటకొచ్చింది.
సో ఈ హౌస్ మనకి 18 రోడ్డు ఫేసింగ్ వెడల్పు, 51 లోతు ఉండే 2 ఫ్లోర్ బిల్డింగ్ అండి. మొత్తం 101 గజాల్లో ఉంటుంది. కేవలం 80 లక్షల రూపాయలకి సేల్కి వచ్చింది. కింద గ్రౌండ్ ఫ్లోర్లో ఒక డబుల్ బెడ్రూము, ఫస్ట్ ఫ్లోర్లో ఒక double bedroom, so 4 bedroom house అనమాట. ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్ పరంగా అంతా క్లియర్గా ఉందండి. ఈ ప్రాపర్టీ మనకి విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి సుమారుగా 5 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. బీఆర్టీఎస్ రోడ్ నుంచి సుమారుగా 3 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. చుట్టూ మనకి ఏరియాలు చూసుకుంటే దేవీనగర్, రామకృష్ణాపురం, మధురానగర్, సో ఇలాగా అన్ని ప్రైమ్ లొకేషన్లకు దగ్గరగా ఉంటుంది. పక్కనే మనకి సత్యనారాయణపురం, శ్రీనగర్ కాలనీ, ముత్యాలంపాడు ఇలాంటి ప్రైమ్ లొకేషన్లు అన్నిటికీ దగ్గరగా ఉండే జీవీఆర్ నగర్, దేవీనగర్ పక్కనే ఉంటుందండి. సో ట్రెండ్ సెట్ దగ్గర. సో ఈ జీవీఆర్ నగర్ దగ్గర సేల్కి వచ్చిన ప్రాపర్టీ అనమాట. విజయవాడ కార్పొరేషన్ లిమిట్స్లో ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి. ఇంటి ముందు రోడ్డు 33 అడుగుల రోడ్డు, పడమర ఫేసింగ్ ఇల్లు. కేవలం 80 లక్షల రూపాయలు చెప్తున్నారు. రేట్ ఏమి ఫైనల్ కాదండి, రేటు మీరు మాట్లాడుకోవచ్చు. రేట్ అనేది ఫైనల్ చేసుకుంటే డాక్యుమెంట్ వెరిఫికేషను, అగ్రిమెంటు, రిజిస్ట్రేషన్ ఉంటుంది. దీనికి మొత్తంగాను మీరు మాకు 1% కమిషన్ ఇవ్వాల్సి ఉంటుంది. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మేము ఓన్లీ ఇండిపెండెంట్ హౌసెస్ మాత్రమే కాదండి, commercial, semi commercial, rental properties, apartment flats, open lands, venture lands, bank auction properties, so ఈ విధంగా విజయవాడ చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తామండి. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, లేదా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండే డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, లేదా మీరు ఏదైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, బ్యాంక్ లోన్ కావాలన్నా, ప్రైవేట్ ఫైనాన్స్ కావాలన్నా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. సో అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుందండి, ఏడీ నెంబర్ అని. సో ఆ నెంబర్ నోట్ చేసుకుని స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదండి. ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా డైలీ ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా షేర్ చేయండి. Okay, thank you.